Praise the Lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాల వాక్యంలో మనం ధ్యానం చేసిన వాక్యము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనం. నీతిని అనుసరించి వారులారా నా మాట వినుడి, నా బోధన హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ఇక్కడ యెషయా భక్తుడి ద్వారా దేవుడు తన ప్రజలకు ఇస్తున్న సందేశం మనం చూసినప్పుడు అక్కడ రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, నా బోధన హృదయాల్లో ఉంచుకున్న వారులారా, నా నీతిని అనుసరించి వారులారా నా మాట వినుడి. అయితే తర్వాత చెప్తున్నాడు, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. దేవుని యొక్క వాక్యం అంటది, సిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము, రక్షించబడుతున్న వారికి దేవుని యొక్క శక్తి. సిలువలో వేలాడుతున్న యేసయ్యకి కుడివైపున ఒకరు, ఎడవైపున ఒకరు ఉన్నప్పుడు ఎడవైపున ఉన్నటువంటి దొంగ యేసు ప్రభుని అర్థం చేసుకోలేదు. పైగా యేసు ప్రభుని నిందిస్తూ వచ్చాడు. కానీ కుడివైపున ఉన్నటువంటి దొంగ ఆయన అర్థం చేసుకుని ఆయన రాజ్యం ఉందని గ్రహించి ఆయన మాట్లాడినట్టుగా మనము చూడగలుగుతున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఆయన చరిత్ర, యేసు ప్రభు యొక్క సేవా జీవితాన్ని మనం చూసినప్పుడు అనేక సందర్భాల్లో ఆయన నిందించబడ్డాడు, ఆయన అవమానించబడ్డాడు. సువార్త చేస్తున్నటువంటి కాలంలో కూడా అనేకులు వచ్చి ఆయన్ని రకరకాలుగా ప్రశ్నల ద్వారా శోధించారు, రకరకాలుగా మాటల ద్వారా ఆయన్ని శోధించారు. కానీ ఆయన వాటిని ఏమీ కూడా పట్టించుకోకుండా దేవుని యొక్క పని, అనగా తన తండ్రి అయిన దేవుని పని ఆయన నెరవేరుస్తూ, సువార్తను నెరవేరుస్తూ, పరలోక రాజ్యాన్ని ప్రకటిస్తూ, పరలోక రాజ్యాన్ని ప్రజలకి బహిరంగంగా ఆయన వాక్యం ద్వారా చూపిస్తూ, అంటే ఆయన రాజ్యం ఏంటి, ఆయన రాజ్యంలో ఏముంటది, ఆయన రాజ్యంలోనికి ఎవరు ప్రవేశించగలరు, ఈ భూమి మీద ఎలాగా ప్రవర్తించిన వారు ఆ రాజ్యానికి వారసులుగా ఉంటారు అనేది ఆయన చెప్పుకుంటూ వెళ్ళాడు. చివరికి ఆయన పట్టబడినప్పుడు, ఆయన మరి గాయాలు చేయబడినప్పుడు, సిలువ వేయబడినప్పుడు, ఆ రాత్రి తీర్పులో నిలబడినప్పుడు, అనేక రీతులుగా ఆయన నిందించినప్పటికీ కూడా అక్కడ ఆ విధంగా నెరవేర్చబడాలి కాబట్టి, ఆ రీతిగా ఆయన శిక్షించబడాలి కాబట్టి, ఆయన రీతిగా ఆయన గాయపరచబడాలి కాబట్టి ఆయన ఏమాత్రము కూడా మాట్లాడకుండా వధకు సిద్ధమైన గొర్రె వలె ఆయన మౌనాన్ని పాటిస్తూ తన యొక్క కార్యాన్ని ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. అయితే ఆ క్రమంలో ఎక్కడ ఆయన ఈ దోషులకు, నిందలకు, అవమానాలకు భయపడినా, బెదిరినా, లేకపోతే వేరొక రీతిగా ప్రవర్తించిన ఆ కార్యం నెరవేర్చడం ఆయనకి కష్టమయ్యేది. ఒకానొక సమయంలో పేతురు యోహాన్లు యేసు ప్రభు చనిపోయి పునరుత్థానమై వెళ్ళిపోయిన తర్వాత మేడగదిలో వీరిపైకి దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు, వీరు సువార్త ప్రకటించినప్పుడు, వీరు ప్రకటిస్తున్నటువంటి సువార్త బహుగా ప్రబలుతున్నప్పుడు ఆ రాజ్యపు అధికారులు వారు పేతురుని యోహాన్ని పట్టుకుని బంధించి, మీరు ఇక మీదట యేసు ప్రభు గురించి మీరు సువార్త ప్రకటించకూడదని చెప్పి వారిని గద్దించినప్పుడు, వారిని బంధించినప్పుడు వారు వారితో ఒకటే చెప్తారు, మేము దేవునికి భయపడాలి తప్ప మనుషులకి భయపడవలసిన అవసరము లేదు. మేమైతే చూసిన దాన్ని, విన్నదాన్ని, మా కళ్ళారా మేము చూసిన దాన్ని ప్రకటించకుండా మేము ఎలా ఉండగలం అని యేసుక్రీస్తు గురించి, తన యొక్క రాజ్యం గురించి వాళ్ళు బహిరంగంగా వారి ప్రాణం పోయినా పర్వాలేదు అనే ఆలోచనతో వారు ప్రకటించారు తప్ప మనుషులు పెట్టే నిందకు లేకపోతే మనుషులు చేసే కార్యాల గురించి వారు భయపడలేదు. చూడండి, పాత నిబంధనలో కూడా మనం చూసినప్పుడు మరి దానియేలు అనేటువంటి ఒక శ్రేష్టమైన వ్యక్తిని మరి వాళ్ళు చెరసాల్లో వేయించే నిమిత్తం, ఆ సింహంబోల్లో వేయించే నిమిత్తమే ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. చివరికి ఆయన మీద నిందను మోపారు. అయితే మనుషులు పెట్టిన నిందకు ఆయన భయపడలేదు, ఎందుకంటే తన దేవుని దృష్టికి ఆయన నిర్దోషిగా ఉన్నాడు కాబట్టి. అందుకే యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన నరుడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. మనం ఒకవేళ మనుషులను మనల్ని నిందించవచ్చు, బాధించవచ్చు, అవమానించవచ్చు, హేళన చేయవచ్చు, కానీ మనము దేవుని దృష్టికి ఎలా ఉన్నామనేది ఒక్కసారి మనం గమనించాలి. అందుకే దానియేలు దగ్గరికి వచ్చిన రాజుతో అంటాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డాను కాబట్టి దేవుడు తన దూతను పంపించి నన్ను రక్షించును అంటాడు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ వాక్యం ఏంటంటే ఆయన నీతిని అనుసరించే మన జీవితాల్లో, ఆయన బోధన మన హృదయాల్లో ఉంచుకున్న మన జీవితాల్లో ఒక విషయాన్ని మనం స్పష్టంగా గమనించాలి. ఎందుకంటే ఆనాడు సాతానికి నీకును, సాతాను సంతానికి నీ సంతానానికి వైరము అని చెప్పి అవ్వ ఆదాములతో దేవుడు ఆదికాండము 3 అధ్యాయంలోనే వాక్యాన్ని సెలవిచ్చినట్టుగా, అంటే దేవుడు మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఈ లోకంలో దేవుని బిడ్డలమైనటువంటి మనకు మరి ప్రతి ఒక్కరితోనూ ఒక రకమైనటువంటి ఆత్మ సంబంధమైన విరోధం అనేది ఏర్పడవచ్చు. ఎందుకంటే నీవు అనుసరించుతున్నటువంటి మార్గము సత్యమైన మార్గము, అది జీవము కలిగినటువంటి మార్గము. ఆ మార్గములో మరణము లేదని కూడా వాక్యము సెలవిస్తా ఉంది. అయితే శరీర సంబంధమైన మరణం అనేది ప్రతి ఒక్కరికి ఉంది, కానీ ఆత్మ మరణం అనేది ఈ యేసుక్రీస్తు అనే మార్గంలో ప్రయాణించే వారికి, ఈ యేసుక్రీస్తును వెంబడించే వారికి ఆత్మకు మరణం లేదని ప్రకటన గ్రంథంలోనే ఇంకా అనేక గ్రంథాల్లో యేసుప్రభు యొక్క బోధ ద్వారా కూడా మనం వినగలం, గ్రహించగలం. అదే సత్యము. అయితే ఆ సత్యాన్ని, ఆ సత్య మార్గాన్ని మరి అన్వేషిస్తూ ఆ మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి మన జీవితాల్లో అనేకమైనటువంటి నిందలు, అవమానాలు, హేళనలు ఈ లోకంలో మనకి తప్పనిసరిగా ఎదురవుతాయి. కానీ వాటిని మనం పట్టించుకుంటూ, వాటికి మనం భయపడుతూ, వాటికి బట్టి మనం వెనకడుగు వేస్తే మనం దేవుని యొక్క రాజ్యాన్ని మనం ఎంత మాత్రం కూడా చేరుకోలేం ప్రియా దేవుని సంగమా. కనుక అయితే అక్కడ ఆ వస్తున్నటువంటి ఆటంకాలు కావచ్చు, ఆ నిందలు కావచ్చు, ఆ భయాలు కావచ్చు, ఆ బాధలు కావచ్చు, అవన్నీ కూడా ఏమవుతాయంటే వస్త్రము కొరికి వేయబడినట్లుగా చెమ్మట వారిని కొరికివేయును, బొద్దేక గొర్రెబొచ్చును కొరికివేయినట్లుగా కొరికివేయును. అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు ఉండును. చూడండి, దేవుని మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు వస్తున్నటువంటి అవమానాలు, నిందలు, హేళనలు, లేదంటే మనుషులు పెట్టే భయము, భయాందోళన, ఇవన్నీ లెక్క చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే అవి దేవుని చేత అవన్నీ కూడా తొలగించబడతాయి. చూడండి, మరి యెరూషలేము గోడలు కట్టడానికి వచ్చినటువంటి నెహెమ్యా, ఆయన మీద అనేక నిందలు మోపబడ్డాయి, అనేకమైన భయాందోళనకు ఆయన గురి చేశారు. కానీ వేటిని కూడా ఆయన పట్టించుకోలేదు. ఆ గోడలు కట్టేటువంటి పని కొరకు ఆయన నిలబడ్డాడు. నిలబడినప్పుడు దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఆ కార్యము పూర్తయింది. శత్రువులు అందరూ కూడా మరి గతించిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. హిజ్కియా రాజు మీదకి అష్షూరు రాజు దండెత్తి వచ్చి కూడా అదే అన్నాడు. ఇదిగో నువ్వు ఏ పాటి వాడు, నీ దేవుడు ఏ పాటి వాడు, నీ ఆశ్రయాస్పదం ఏ పాటి ప్రయోజనకారి నీకు అని రంకెలు వేశాడు. కానీ దేవుడు ఇదిగో వాడు వేసిన రంకెలు నా చెవుల్లో వచ్చిన నేను వాడి ముక్కుకు గాలం తగిలిచ్చి నేను వెనక్కి దింపుతానని చెప్పి దేవుడు ప్రవక్తతోనూ రాజుతోనూ మాట్లాడాడు. ఆ విధంగానే దేవుడు ఆ అష్షూరు రాజు దండును మొత్తి అష్షూరు రాజుని వెనక్కి పంపించాడు. తన దేశం వెళ్ళిన తర్వాత అష్షూరు రాజు చనిపోయినట్టుగా వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవుని బిడ్డలమైన మనము, ఆయన నీతిని అనుసరిస్తున్న మనము, ఆయన బోధను అనుసరిస్తూ ఆయన బోధన హృదయాలు ఉంచుకున్న మనం మన జీవితాల్లో మనుషులు పెట్టే నిందకు భయపడవలసిన అవసరము లేదు. ఈ లోకంలో అనేకులు ప్రభువుని అంగీకరించిన వారి ఎడల, ప్రభువుని వెంబడిస్తున్న వారి ఎడల రకరకాలుగా ఒకవేళ నిందలు వేయొచ్చు. కానీ ఆ నింద అవమానం ఏది కూడా మనం దాన్ని బట్టి చింతించవలసిన అవసరం కానీ, భయపడవలసిన అవసరం కానీ, వెనక్కి వెళ్ళవలసిన అవసరం కానీ లేదు. ఎందుకంటే ఆయన నిత్యము కూడా మనల్ని నడిపించేవాడిగా ఉన్నాడు. ఆయన రక్షణ నిత్యమైనది, ఆయన రాజ్యము నిత్యమైనది. నిన్న నేడు నిరంతరము ఏక రీతిగా ఉన్న దేవుడు ఆయన. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనము ప్రభువుని బట్టి ముందుకు మనం సాగిపోవాలి. లోకంలో ఎదురవుతున్న ఏ నింద అవమానం నిన్ను ఏమీ చేయలేవు. దాన్ని బట్టి నువ్వు చింతించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రభు మన కొరకు ఎన్నో నిందల అవమానాలు భరించి కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ఆ విధంగా చేయకపోతే ఈ రోజు మనకి రక్షణ లేదు. కనుక ఆయనే మన కొరకు ఎన్నో అవమానాలు నిందలు భరించి చివరికి ఆయన శిలువ సింహాసనము మీద ఆసీనుడై మహిమగల సింహాసనం మీదకి ఎక్కాడు. ఆ మహిమగల సింహాసనం నుంచి మళ్ళీ తిరిగి మన కొరకు ఆయన రెండవ రాకడలో మధ్యాకాశానికి రాబోతున్నాడు. మనల్ని మళ్ళీ తిరిగి ఆయన ఉన్న స్థలంలోకి, ఆయన సింహాసనం యొద్దకు మనం చేర్చుకోబోతా ఉన్నాడు. కనుక ఆయన సింహాసనము, ఆయన మహిమ ఆయన పొందాడు. కారణం నిందను అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు ఆయన. అందుకే మరి హెబ్రీ 12:2లో పౌలు అంటాడు, అలాగే నిందను అవమానాన్ని మనం నిర్లక్ష్యం చేసి ప్రభుత్వం మనం సాగాలి. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడు మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఉదయకాల సమయం తండ్రి, నీవు మనుషులు పెట్టే నిందకు, అవమానాలకి నువ్వు భయపడొద్దని చెప్పావు ప్రభు. అవును తండ్రి, ఇదిగో నీ భక్తులైన వారిని, శిష్యులైన వారిని, నిన్ను ఎంతగానో లోకము నాయన నిందలు వేసింది, భయపెట్టింది. కానీ మీరు అయా ఆ నిందల యందు లక్ష్యం ఉంచలేదు, కానీ మీరు చేసే పని యందు లక్ష్యం ఉంచి మీరు విజయం పొందారు. అట్టి కృప మాకు దయచేయమని యేసునామమున అంటున్నాను తండ్రి.